అయ్య బాబోయ్ ఆషాఢం ఈ నెల 26 నుంచి ప్రారంభమవుతుంది. ఇది కొత్తగా పెళ్ళిన దంపతులను విడదీసే మాసం. మన శాస్త్రం కూడా దీనికి చెప్పింది, ధర్మశాస్త్రంలో కూడా ఉంది. ముఖ్యంగా చాలా అడుగుతున్నారు ధర్మశాస్త్రం ఎందుకు పాటించాలని. దానికి సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయి, చెప్తాను. ముందు ధర్మశాస్త్రం ఏంటుందో చెప్దాం. ఆషాఢాది చాతుర్మాస్యే భార్యాయా సహసంయోగం న కుర్యాత్ అని చెప్పారు. ఆషాఢ మాసం నుంచి 4 మాసాల వరకు వద్దన్నారండి. మనం పాటించలేం కాబట్టి ఒక మాసం పాటిస్తున్నాం. దీనివల్ల ఏంటి అసలు అన్నది ఆయుర్వేదం ప్రకారం చూసుకుంటే ఈ ఆషాఢ మాసము శ్రవణ మాసములో వర్ష ఋతువు, దీనిలో జీర్ణ ప్రక్రియ తగ్గిపోతుంది, అట్లాగే సంభవశక్తి తగ్గిపోతుంది. అప్పుడు దానివల్ల సంభవశక్తి శుక్రలో కూడా బలం తగ్గుతుంది కాబట్టి అప్పుడు గర్భధారణ జరిగితే పిల్లలు బలహీనంగా పుడతారని వద్దన్నారు. ఆయుర్వేదంలో చరక సంహితలో ఉన్నది. అట్లాగే మనం ఇంకా సైంటిఫిక్గా శాస్త్రీయ చూసుకుంటే మనకి ఆరోగ్యము, వాతావరణము, జైవిక శాస్త్రం మూడు కాంబినేషన్లో మనం చూసుకుంటే ఏంటంటే ఇక్కడ హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంటాయి. సిరోటోనిన్, మిలోటోనిన్ హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల మానసిక ఉద్వేగాలు, అలసట, తర్వాత మూడ్ స్వింగ్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి సంభోగానికి ఇష్టపడరు. పీర్ రివ్యూడ్ అండ్ WHO పరిశోధన ఏం జరిగిందంటే ఈ కాలంలో గర్భధారణ జరిగితే, జూన్ జూలైలో గర్భధారణ జరిగితే ఆ స్త్రీకి ఎక్లింషియా అనే కాంప్లికేషన్స్ వస్తాయి. దానివల్ల ఆవిడికి హైపర్ టెన్షను, అట్లాగే కన్వర్షన్స్ రావచ్చు, గుండె కిడ్నీకి సంబంధించిన వ్యాధులు రావచ్చు. వాటి ప్రభావము ఆ గర్భశిశువు ఉంటాయి కాబట్టి ఆ శిశువు జన్మించినప్పుడు ఆరోగ్యవంతంగా జన్మించదు అని చెప్పారు. అట్లాగే జనరల్గా చూసుకుంటే జూన్ జూలైలో గర్భధారణ జరిగితే ఫిబ్రవరి మార్చిలో డెలివరీ అవుతుంది. అప్పుడు చాలా హాట్ సమ్మర్గా ఉంటుంది. అప్పుడు మీజిల్స్ కానీ స్మాల్ పాక్స్ ఇలాంటి రావచ్చని కూడా మన వాళ్ళు వద్దన్నారని శాస్త్రీయ ప్రమాణాలు ఉన్నాయి. వీటిని మనం ఆచరించాలి. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి అర్థమై ఉంటుంది. మీ పురోహితుల దగ్గరికి వెళ్ళి, సార్ మా అక్కడికి అత్తవారింటికి వెళ్ళం కానీ అక్కడ మా బావమరిది ఎవరు ఉన్నారు చుట్టాలంటే ఉంటాము, మేమిద్దరం అక్కడ ఎంజాయ్ చేస్తాము, లేకపోతే లాడ్జీ తీసుకుంటాము అంటున్నారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ పనికిరాదు. ఇవన్నీ మీరు విన్న తర్వాత కూడా లేదా అది మీ ఒక విజ్ఞతకి వెళ్ళొస్తున్నాం. మీకు వచ్చే నెక్స్ట్ జనరేషన్ మంచి వాళ్ళు మంచిగా పుట్టాలంటే ఇవన్నీ ఆచరించండి. ఆషాఢ మాసం యొక్క.